శాసనసభ్యులు వారి కుమారుడు శ్రీ మనోజ్ గారిని, అలాగే వారి కుమార్తె డాక్టర్ సనాతని గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం అశ్వపూర్వామృతమధ్యాం అస్తినాథ ప్రబోధిని శ్రియంజే దేవీముపాస్మే శ్రీర్మా దేవీ జుషాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారాం ఆర్ద్రాం జలంతే నృత్తాం శ్రీం మాతరం. ఓం గంధద్వారాం దర్శాం నిత్యపుష్టాంగరేష్ణీం ఈశ్వరేగం సర్వభూతానాం తామిహోపప్పేసిం మనసః కామమాభూతిం వాచః సత్యమసీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రీశ్రీతామిసా కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమాం శ్రియం వాసమే కురే మాతరం పద్మాని ఆపసముదిగ్ధాని చిక్లీత్రిశిమే దేవి మాతరం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తు సతమానమోస్తాయుష్యే వేంద్రి ప్రతిష్టతి పర్యాప్య అనంతరాయాయ సర్వస్య జితే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రమోతి స్వస్తి నస్తారిష్టో హస్తినేమి స్వస్తి నో బృహస్పతి దదాతు. నవో నవో భవతి జాయమానః ఏకవిద్యా మయ్యతే భాగం దేవేభ్యో ప్రసదాః దైవో.
Thank you. మన కటి డాక్టర్ గారి చేత సన్మానం జరిగింది. అలాగే బిక్కిన గోపాలకృష్ణ గారు, అలాగే డాక్టర్ నవీన్ దంపతుల చేత గౌరవ శాసనసభ్యుల దంపతులకు నూతన వస్త్ర బహుకరణ.
డాక్టర్ ఏఎస్ఎన్ మూర్తి గారి చేత తమ్ముడు గారు వారిని వేదిక మీదకి వచ్చి శాసనసభ్యులు వారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఐఎంఏ అనపర్తి శాఖ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సత్కార సభకి అధ్యక్షత వహించిన అనపర్తి ఐఎంఏ అధ్యక్షులు రామగురెడ్డి గారికి, పెద్దలు, మరి సీనియర్ వైద్యులు, మా అందరికీ అభిమాన పాత్రులు శ్రీ తేతల సత్యనారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా సీనియర్ వైద్యులు డాక్టర్ మూర్తి గారికి, అదేవిధంగా ఐఎంఏ కార్యదర్శి మా కుటుంబానికి అత్యంత ఆప్తులు డాక్టర్ నవీన్ గారికి, అదేవిధంగా మిత్రులు డాక్టర్ గోపాలకృష్ణ గారికి, డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారికి, స్వర్ణలత గారికి, అదేవిధంగా పెద్దలు డాక్టర్ వీరెడ్డి గారికి, వేదిక ముందున్న ఐఎంఏ సభ్యులు, వివిధ పక్షాల నుంచి చేసిన అతిథులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఐఎంఏ అనగానే మొట్టమొదటిగా గుర్తొచ్చేది డాక్టర్ కేవీఆర్ రెడ్డి గారు, గొల్లారెడ్డి గారు. రెండు వేల పద్నాలుగు నేను గెలిచిన వెంటనే సన్మానం చేశానని గురెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ రోజు డాక్టర్ గారు సమక్షంలో ఆ రోజు ఇక్కడ సన్మానం కంటి డాక్టర్ గారి బిల్డింగ్లో జరిగింది. మరి ఈరోజు వారి మనవడు నవీన్ గారి సమక్షంలో ఈరోజు సన్మానం చేసుకుంటా ఉన్నాం. గొల్లారెడ్డి గారు లేని లోటు ఈ ప్రాంతానికి తీరని లోటు.
ఈరోజు నాకు మొదటి నుంచి, నా చిన్నతనం నుంచి కూడా నాకు ఒక మార్గదర్శకత్వం వహించి ఒక తండ్రి మాదిరిగానే ఒక బాధ్యత తీసుకొని అన్ని విషయాల్లోనే నాకు మార్గదర్శకత్వం వహించి నన్ను ముందుకు నడిపించిన వ్యక్తి డాక్టర్ కేవీఆర్ రెడ్డి గారు. అదేవిధంగా డాక్టర్ రామారెడ్డి గారు మా కుటుంబానికి అత్యంత సన్నిహితులు. మరి వారితో ఏ విధంగా అయితే మా నాన్నగారికి సాన్నిహిత్యం ఉందో, ఇవాళ డాక్టర్ జానకి రామారెడ్డి గారితో కూడా మాకు ఆ విధమైన సాన్నిహిత్యం ఉండడం, అదేవిధంగా మరొక పక్క నవీన్ గారితో, కేవీఆర్ రెడ్డి గారితో ఏ విధంగా సాన్నిహిత్యం ఉంది ఆ కుటుంబంతో, ఈ కుటుంబంలో అందరితో సాన్నిహిత్యం, గొల్లారెడ్డి గారి కుటుంబం అంతా మా కుటుంబానికి ఎప్పుడూ సాన్నిహిత్యంగా ఉంటుంది. అదేవిధంగా మరొక పక్క గోపాలకృష్ణ గారు, పద్మ గారు, మరి చిన్నగారి దగ్గర నుంచి మా నాన్నగారికి ఉన్న సాన్నిహిత్యం, మరో పక్క సూర్యప్రకాష్ రెడ్డి గారు, కన్యాకుమారి గారు, అందరూ కూడా కుటుంబంతో సాన్నిహిత్యం ఉండడం ఒక విధంగా ఐఎంఏ ఐఎంఏ అనపర్తే కాకుండా వీరెడ్డి గారు లాంటి పెద్దలు కూడా ఎప్పటికప్పుడు సహకారం అందించి మమ్మల్ని మంచి మార్గదర్శకంగా వహించి ముందుకు నడిపించడం అనేది ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం. మరి డాక్టర్ గారు గొల్లారెడ్డి గారు మార్గదర్శకత్వం వల్ల అయితే నేను మొదట్లో వైద్య వృత్తి పట్ల ఆసక్తి చూపించడం, అనుకోని పరిస్థితుల్లో మళ్ళీ ఇంజనీరింగ్ చదవడం, అయినప్పటికీ కూడా నాకు పుస్తక పఠనం అనేది నేర్పింది కూడా గొల్లారెడ్డి గారు. ఆ తర్వాత మరి నాకు ప్రమాదం జరగడం, డాక్టర్ జేవిఎస్ విద్యాసాగర్ గారితో ఆ పరిచయం ఏర్పడడం, వారి వల్ల కూడా ఆ జిజ్ఞాస మరింత పెరగడం, ఈ విధంగా దాదాపుగా ప్రతి సందర్భంలోని కూడా ఈ వైద్యులు వల్లనే నాకు ఒక మంచి ఆలోచన విధానం, మంచి మార్గదర్శకత్వం లభించడం జరిగింది. మరి అదేవిధంగా మరి అన్ని విషయాల్లోనూ కూడా గొల్లారెడ్డి గారు చాలా డీటెయిల్డ్గా చర్చించడం జరిగేది. అటు రాజకీయం అవనివ్వండి, ఇతర విషయాలు అవనివ్వండి, వైద్య విషయాలు అవనివ్వండి, ప్రతి విషయంలోని ఆయన ఆలోచన విధానంతోనే నాలో ఒక ఆలోచన విధానం రావడం, అది ఒక మంచి పరిణామాలకి దారి తీయడం నాకు చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. అటువంటిది ఇవాళ ఈ వైద్యుల మధ్యన ఉండి సత్కారం అందుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా, అదృష్టంగా భావిస్తూ, మరి ఈ ప్రాంతంలో విద్యా వైద్యం ప్రోత్సహించాలని మా తండ్రి గారు చాలా సంకల్పించడం, ఆ రోజు ప్రభుత్వ సెక్టార్లో అనేక ఆసుపత్రులు, ముఖ్యంగా పిహెచ్సిలు ఏర్పాటు చేయడంలో, ఇక్కడ అనపర్తిలో ఉన్న పిహెచ్సిని థర్టీ బెడెడ్గా చేయడంలో ఆయన కృషి చేయడం జరిగింది. ఆ తదుపరి ఇక్కడ ఈ ప్రాంతంలో ఆ రోజుల్లో ముప్పై గ్రామాలు ఉంటే ఇరవై రెండు గ్రామాల్లో హై స్కూల్స్ ఏర్పాటు చేసిన ఘనత కూడా మూలారెడ్డి గారు. తాను చదువుకోకపోయినా చదువును ప్రోత్సహించాలి, గ్రామ గ్రామాన హై స్కూల్స్ ఉంటే బాలికలు బయటికి వెళ్ళకూడదు, ఆ గ్రామంలో ఉండి చదువుకోవాలి. బాలిక విద్య ప్రోత్సహించినప్పుడు ఒక కుటుంబంలో స్త్రీ విద్యావంతురాలు అయితే ఆ కుటుంబం అంతా విద్యావంతురాలు అయితే అది బలంగా నమ్మేవారు ఆయన. ఆ విధంగా ఆ రోజుల్లో ఆయన ప్రోత్సహించడం జరిగేది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఐఎంఏ సభ్యులు, ముఖ్యంగా కంటి డాక్టర్ గారు, రాము డాక్టర్ గారు, మూలారెడ్డి గారు, అనపర్తి గ్రామ అభివృద్ధి కోసం వీళ్ళు ముగ్గురు చాలా తీవ్రంగా కృషి చేశారు. ఈ ఊర్లో తహసీల్దార్ ఆఫీసు, మండల పరిషత్ ఆఫీసులు వచ్చినాయి అన్న, ఈ గ్రామంలో అనేక సిమెంట్ రోడ్లు ఆ రోజు జన్మభూమి కార్యక్రమంలో ఏర్పాటు చేయబడ్డాయన్న, లేకపోతే ఇతర కార్యక్రమాల్లో అందరినీ సమన్వయపరచడానికి గ్రామంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల్ని సమన్వయం చేసి ఎక్కడ ఎటువంటి విభేదాలు లేకుండా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడంలో అయినా మరి డాక్టర్ గారు, కండాక్టర్ గారు కానీ, రాము డాక్టర్ గారు కానీ, మూలారెడ్డి గారితో వీళ్ళు ముగ్గురు సమన్వయపరుచుకొని అనేక కార్యక్రమాలు ఈ గ్రామంలో చేయడం కూడా జరిగింది. ట్రస్ట్ నుంచి కూడా సపోర్ట్ ఇక్కడికి తీసుకొని ఈ క్యాన్సర్ డిటెక్షను, ఐడెంటిఫికేషను, డయాగ్నోసిస్ ఇవన్నీ చేసి అక్కడ కూడా మన పబ్లిక్కి అన్ని విధాలుగా సపోర్ట్ ఇవ్వాలనే ఆలోచనతో ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఇటువంటి కార్యక్రమాలకి ఇక్కడ ఐఎంఏ తరఫున సంపూర్ణమైన సహాయ సహకారాలు అందివ్వమని కోరుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మమ్మల్ని సత్కరిస్తూ గౌరవిస్తున్న వైద్య బృందానికి, ఐఎంఏ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you and all.